డిసెంబర్ మూడు దేవుని వాక్య ధ్యానం. అనేకులను ప్రభువైన వారి దేవుని వైపునకు త్రిప్పును. లూకా సువార్త మొదటి అధ్యాయం పదహారవ వచనం. మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఈ ఉదయము శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, దేవుని మహాకృపలో మనమంతా అడ్వెంట్ ధ్యానాలను జరిగించుకోవడం ప్రభు ఇచ్చిన గొప్ప కార్యముగా నేను ఈ సమయాన్ని ఎంచుతూ ఉన్నాను. ప్రియ విశ్వాసులారా, దేవునిలో మనల్ని మనం స్థిరపరచుకోవాలి. ప్రభు మన సొంత రక్షకునిగా అంగీకరించి యేసు ప్రభుని వెంబడిస్తున్నటువంటి బిడలగా మనము ఆయనలో ఉంటూ ఆయనలోనికి అనేకులను నడిపించే వారంగా ఉండాలి. ఈ క్రిస్మస్ సీజన్లో యేసు ప్రభు వారిని గురించిన ధ్యానం మాత్రమే కాదు, ఆయన జననానికి, ఆయన ప్రకటించినటువంటి సువార్తకు, ఆయనతో పాటు ఉన్నటువంటి వారు అనేకమైనటువంటి వ్యక్తులను గురించి మనం ధ్యానం చేస్తాం. అందులో ఒక ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తి యోహాను, బాప్తిస్మిచ్చే యోహాను. ఈయన జకరియా ఎలిజబెత్ దంపతులకు చాలా బహు వయస్సు గడిచిన తర్వాత పుట్టిన వాగ్దాన పుత్రుడు. ఈయన గురించి దేవోక్తి ఏమని ప్రచురం చేస్తుందో ఈరోజు పాఠ్యభాగాన్ని మనం చూస్తే స్పష్టంగా అర్థమవుతుంది. అనేకులను ప్రభువైన వారి దేవుని వైపునకు త్రిప్పును. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి ఆలోచన. మనము అనేకులను దేవుని వైపుకు త్రిప్పే వారంగా, ఆ మనస్సులో లోకం వైపు కాక దేవుణ్ణి ఆకర్షించుకునేలాగా మన యొక్క ప్రవర్తన కానీ మన యొక్క మాట కానీ ఉండాలి అని బాప్తిస్మిచ్చు యోహాను గురించిన దేవదూత చెప్పిన మాటల ప్రభావము మనం కలిగి ముందుకు వెళ్ళాలని మనకు గుర్తు చేస్తుంది. నిజమే, నేటి ధ్యాన అంశం కూడా మనం చూస్తే దేవుని వైపునకు త్రిప్పేటువంటి ఈయన మనలను మనము ఆలోచింపజేస్తుంది. దేవుని తట్టు తిరుగుడి, దేవుని తట్టు తిరుగుడి అని ప్రకటించే ఒక కేక, ప్రభు మార్గాన్ని సిద్ధపరిచే అద్భుతమైనటువంటి కేక, దేవుని మార్గాన్ని ముందు తెలియపరుస్తూ మార్గం సరళం చేస్తూ అందరూ దేవుని వైపుకు రండి, మారు మనసుకు తగిన ఫలం ఫలించుడి అని ప్రకటించబోయే అద్భుతమైన సువార్తికుని గురించిన ప్రవచనము వాక్కును ధ్యానం చేస్తున్నాం. ఈరోజు అలాంటి గొప్ప వ్యక్తి మన జీవితాలను ప్రభావితం చేయాల. ఆయన అనేకులను దేవుని వైపు తిప్పుతాడు. నిజమే, ఈరోజు మరి నీవు ఎంతమందిని దేవుని వైపు త్రిప్పావు? నీవు నిన్ను నీవు దేవుని వైపు త్రిప్పుకోవాలి. మొదట నిన్ను నీవు దేవునితో ఒక మంచి సంబంధాన్ని కలిగి ఉంచుకోవాలి. ఉన్న నీవు ఒక క్రైస్తవురాలుగా, క్రైస్తవుడిగా అనేకులను దేవుని వైపు త్రిప్పేవానిగా ఉండాలి. ప్రభు ఎప్పుడు కూడా నా వైపు తిరగండి, నా తట్టు తిరగండి అని తన ప్రవక్తల ద్వారా చెబుతూనే వస్తున్నాడు. యోవేలు గ్రంథములో రెండో అధ్యాయం పదమూడవ వచనంలో చూస్తే ఆయన అంటాడు, మీ హృదయములను చింపుకుని ఆయన తట్టు తిరుగుడి అని ప్రవక్త ఒక ప్రవచనం లేదా ఒక మాట ప్రకటిస్తూ ఉంటాడు. మన హృదయాలను చింపుకోవాలి, బట్టలు కాదు, మన లోక సంబంధమైన కార్యాలు కాదు, దైవ సంబంధంగా ఉండడానికి మన హృదయాన్ని ఆయన వైపుకు మరల్చుకునే వారంగా ఉండాలి. అపోస్తుల కార్యాల గ్రంథం మూడో అధ్యాయం ఇరవై వచనంలో మారు మనసు నుండి తిరుగుడి, మీ కొరకు ఆయన ఏ విధంగా తన ప్రాణం ఇచ్చాడో ఆయన మిమ్మలను మీ పాపములను తుడిచివేయ నిమిత్తం మారు మనసు పొంది తిరుగుడని భక్తుడు సెలవిచ్చినట్లుగా ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు బాప్తిస్మిచ్చు యోహాను జీవితం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు అనేది అంశము ఆయన తట్టు తిరగండి. ఇప్పుడైనను ఆయన తట్టు తిరిగేటువంటి స్వభావం మనకు కలిగింది. ఎందుకంటే అడ్వెంట్ అంటే ప్రభు యొక్క జననాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, ఆయన రాకను జ్ఞాపకం చేసుకుంటూ, రాకడకు మనలను మనము మన హృదయాలను సిద్ధపరచుకునే ఒక అద్భుతమైన కాలం. మరి హృదయాలను సిద్ధపరచుకోవడానికి ముందు మనము ఆయన ఎదుర్కోవడానికి మనము ఆయన వైపుకు తిరగాలి, ఆయన తట్టు మనం ఉండాలి. మనముంటూ కుటుంబము, మన యొక్క స్నేహితులు, బంధువర్గము, సంఘాన్ని, అనేకులను ఆయన వైపు త్రిప్పే వారంగా మన జీవితాలు ఉండాలి. బాప్తిస్మిచ్చు యోహాను అలాగ ఉన్నాడండి. ఆయన ప్రతి విషయంలో మీరు గమనించండి, ఆయన జీవితకాలం అంతా హతసాక్షి అయ్యే వరకు కూడా దేవుని కొరకు నిలబడ్డాడు. ఆయన దేవునితో ఉన్నాడు, దేవుని తట్టే ఉన్నాడు, అనేకులను దేవుని తట్టు త్రిప్పినటువంటి గొప్ప వ్యక్తి. అందుకే నీవు యోహాను అని పేరు పెట్టుదువు అన్నటువంటి వ్యక్తిని లోకము బాప్తిస్మిచ్చు యోహాను అని పిలిచింది. యేసు స్వామికి రక్షకుడైన క్రీస్తు ప్రభుల వారికి బాప్తిస్మిచ్చిన సందర్భము ద్వారా ఈయన అద్భుతమైన బిరుదును పొందుకున్నట్లుగా మనం గమనించగలుగుతాం. ఈరోజు మరి నీవు అనేకులను దేవుడి తట్టు త్రిప్పే ఒక అద్భుతమైన ఆయుధంగా ఉండగలుగుతున్నావా? మరి నీవు మొదట దేవుని తట్టు ఉండాలి, దేవునితో ఉండాలి. నీ ముఖము ఆయనకు చాలా దగ్గరగా ఉన్నటువంటి మోషే వలె, ఒక స్నేహితుని వలె మార్చబడాలి. ఆయన తట్టు తిరగండి, ఆయన మీ వైపు తిరుగుతాడు. మీరు ఆయన ముఖ ప్రకాశం ద్వారా ప్రకాశింపబడి అనేకులను ఆయన వైపు త్రిప్పగలుగుతారు. ఎందరైతే ఆయన వైపుకు త్రిప్పుతారో, ఎవరైతే ఆయనను ఆ క్రీస్తు వైపుకు ఎవరైతే తిప్పుతారో వారు నక్షత్రాల వలె ఉంటారు అని వాక్యం సెలవిస్తుంది కదా. మరి ఆయన వైపు త్రిప్పే ఆ అద్భుతమైనటువంటి ఆశీర్వాదం మీరు కలిగి ఉండాలని ప్రభు వాక్యము మనలను బలపరుస్తుంది. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలను ఎంతగానో ప్రవక్తల ద్వారా దేవుడు మాట్లాడాడు, నా వైపు తిరగండి అని. కానీ వారు వినలేదు. తత్ఫలితం ఏమైందో మనం చరిత్రలో చూడగలుగుతాం. పరిశుద్ధ గ్రంథంలో చాలా చక్కగా వివరించింది. ఈరోజు ప్రభు అంటున్నాడు, నా తట్టు తిరగండి. తిరగడం కా మాత్రమే కాదు, తిరిగిన మీరు అనేకులను నా వైపుకు త్రిప్పండి, బాప్తిస్మిచ్చు యోహాను వలె. అలా చేసిన వారి జీవితాలు అతడు పుట్టినందుకు అనేకులు సంతోషించరి. నిన్ను బట్టి నీ దేవుడు, నీ కుటుంబం, సంఘం, సమాజం సంతోషించే రీతిలో ప్రభు నిన్ను ఆశీర్వదిస్తాడు. అట్టి కృపాభాగ్యములు దేవుడు మీకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, గొప్ప దేవ, ఆశ్చర్యకరుడా, నీకు వందనాలు. గడిచిన కాలమంతా మీరు తోడుగున్నారు. విశేషంగా నైనా నీ వైపుకు అనేకులను త్రిప్పే బాప్తిస్మిచ్చు యోహాను వలె నీ బిడ్డలను మీరు మార్చిన విధానాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రతి బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించండి, నీ కృపలో బలపరచండి. నేడు వారి ప్రయాణాలు, పనులు, తలపెట్టిన కార్యాలన్నిటిలో గొప్ప జయము బిడ్డలకు దయచేయండి. నేడు జన్మదినము, వివాహదినము, ఆయా విశేష దినములు జరుపుకున్న బిడ్డలను బహుగా దీవించండి. తమ ప్రియులను కోల్పోయిన వారి కుటుంబాలకు నెమ్మది, ఆదరణ అనుగ్రహించండి. దినదీవెనలతో నింపి మీరే మహిమ పొందమని క్రీస్తు పేరట అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.